ఉప్పల్ లక్ష్మణ్ గారు నమస్కారం అండి.
నమస్తే, చెప్పండి.
లక్ష్మణ్ గారు, ఏంటి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ఎనిమిదోసారి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ కొన్ని రాష్ట్రాల కంటే బీహార్కి త్వరలో ఈ సంవత్సర చివరిలో ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో బీహార్పై అయితే కొన్ని ప్రశంసలు జల్లు కురిపించారంటూ తెలుస్తోంది. మరోపక్క బీహార్కి ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టారనుకోవచ్చా?
అంటే బీహార్ ఎన్నికలు నేను రాబోతున్నాయి, మనము దాన్ని దృష్టిలో పెట్టుకొని బీహార్కు ఎక్కువ వరాలు ఇచ్చారని మనము అనుకోవచ్చు. కానీ అరే రాజకీయ కోణం కూడా కొంత ఉంటుంది, లేదని చెప్పలేము. కాకపోతే ఇవాళ దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే బిలో పావర్టీ ఎక్కువ బీహార్లో. ఈ రోజుకి కూడా ఇరవై ఏడు శాతం తగ్గడం తగ్గలేదు అక్కడ బిలో పావర్టీ. ఇప్పుడు మనం తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే ఐదు శాతం బిలో ఉంటే ఇరవై ఏడు శాతం వరకు అక్కడ బిలో పావర్టీ ఉంటే మనం ఏం కంపారిజన్ చేయాలి ఇక్కడ? అందుకని ఆ రాష్ట్రం అభివృద్ధి చెందటానికి రాజకీయాలు పక్కన పెడితే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందటానికి ఖచ్చితంగా ఏమేమి చేయాలనో అవన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఎందుకు అంత మరి పావర్టీ అక్కడ ఉంది, బిలో పావర్టీ పీపుల్ ఉన్నారు అనేది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకు అక్కడ బీహార్ నుంచి వలస కూలీలు మొత్తం దేశవ్యాప్తంగా వెళ్ళిపోయి పనులు చేసుకొని జీవించాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అక్కడ?
అవును,
అంటే అక్కడ ఉపాధి అవకాశాలు లేవు, పరిశ్రమలు రాలేదు, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు లేవు. ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
అవును
సరిగ్గా మనం రాజకీయ కోణంలో కూడా మనం ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మరి ఆ విధంగా అన్ని ప్రకటించారేమో అని అనుకోవచ్చు.
అవును.
అలాగే ఒక పంటకు సంబంధించి మినరల్స్ సంబంధించిన ఒక పంటకు బోర్డు పెడతామంటున్నారు, గ్రీన్ ఎయిర్పోర్ట్ అంటున్నారు, లేక అలాగే
మకానా మకానా బోర్డు ఏర్పాటు చేస్తాం.
సో అవన్నీ అవన్నీ అభివృద్ధిలో భాగంగానే మనం చూడాలి. అంతకు మించిన వేరే మనం చర్చించుకున్నా కూడా ప్రయోజనం లేదు.
రైట్. అంటే కొన్ని రాష్ట్రాల్ని కొన్ని కొన్ని రాష్ట్రాలను దృష్టిలో ఉంచుకొని కొన్ని ఎక్కువ కేటాయింపులు ఉండొచ్చు, కొన్ని చోట్ల అంటే ఒక పరిమితిని బట్టి కొన్ని తక్కువ కేటాయింపులు కూడా ఉండొచ్చు.
సరే, మనం ఇక్కడ
కానీ ఈరోజు చూసినట్లయితే కొత్త పన్ను విధానంలో దాదాపు పన్నెండు లక్షల రూపాయల వరకు పన్ను నుంచి మినహాయిస్తున్నామని చెప్పేసి సీతారామన్ ప్రకటించి ఈ ప్రకటన ఏ విధంగా చూడొచ్చు? ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలకు ఏ విధంగా ఉపయుక్తకరంగా ఉండే అవకాశాలు?
ఇది ఖచ్చితంగా పన్నెండు లక్షల వరకు అంటే ఆరు లక్షలు ఉన్న దాన్ని పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఇవ్వడం అన్నది మధ్య తరగతి ప్రజలు ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో, అంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకి, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా పెద్ద ఊరట అది. పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ లేనప్పుడు పెద్ద ఊరట అని చెప్పాలి. ఇవాళ మరి పన్నెండు లక్షలు అంటే నెలకు ఒక లక్ష అనుకోండి. ఇవాళ లక్ష రూపాయల ఆదాయం వస్తున్నది అంటే ఆ లక్ష రూపాయల ఆదాయము దానికి తన తనకు వచ్చే ఖర్చు ఎంత, ఖర్చులు ఎన్ని ఉంటాయి చిన్న వ్యాపారస్తులు అయితే.
అవును. ఈఎంఐలు ఈఎంఐలు
అందువలన పన్ను మినహాయింపు పన్నెండు లక్షల వరకు పెంచడం సబబు. ఖచ్చితంగా మధ్యతరగతి ప్రజలు సంతోషం అయితే పడతారు.
అవును.
కాకపోతే ఏంటంటే మరి ధరలు తగ్గాలి, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గాలి.
అవును.
అలాగే మెడిసిన్స్, ఇప్పుడేమో చెప్తున్నారు క్యాన్సర్ వ్యాధి ఇంకా ఏడు వ్యాధులకు సంబంధించి, అంటే ఆ ఏడు వ్యాధులు ఏవన్నది తెలియడం లేదు ఇంకా.
అవును.
మొత్తం ఎనిమిది వ్యాధులకు సంబంధించిన మెడిసిన్స్ కు రాయితీలు ఇస్తూ, అంటే దాని మీద ఎక్సైజ్ డ్యూటీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేస్తున్నామని చెప్పారు. అంటే ధరలు తగ్గుతాయి.
అవును.
ఏ మెడిసిన్స్ తగ్గుతాయి? రొటీన్గా రెగ్యులర్గా వాడే మెడిసిన్సా, రేర్గా వాడేటివే, రేర్గా వచ్చే జబ్బులువే అనేది చూడాలి.
అవును.
అది మంచి పరిణామం అని చెప్పాలి. మందు మందుల రేట్లు ఎంత భయంకరంగా పెరిగే పెరుగుతున్నాయి అంటే ఊహించని విధంగా పెరుగుతున్నాయి.
రైట్.
అలాగే ఆస్ ఇక్కడ పట్టణాల అభివృద్ధికి ఒక ప్లానింగ్తో ఒక లక్ష కోట్ల వరకు నిధులు కేటాయించి పట్టణాల అభివృద్ధికి పాటుపడతామని చెప్పి బడ్జెట్లో చెప్తున్నారు.
అవును.
అది కూడా ఇవాళ నిజంగా పట్టణాల అభివృద్ధి ఎంత జరిగితే అంత యువతకు ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి.
అవును.
ఇప్పుడు పల్లెటూరులో అక్కడ ఉండి చదువుకున్నా కూడా తను అక్కడ ఆ ఊర్లో ఉద్యోగం దొరకమంటే దొరకదు, అంటే ప్రైవేట్ రంగంలో.
రైట్.
అదే నగరాలకు వస్తే ప్రైవేట్ రంగంలో అనేక ఉద్యోగాలు దొరుకుతాయి, అనేక అవకాశాలు కనపడతాయి.
రైట్.
ఇప్పుడు మనం హైదరాబాద్ సిటీ చూస్తున్నాం కదా, ఇవాళ ఎంత డెవలప్ అయింది, ఇక్కడ ఉపాధి అవకాశాలు లేవు అనేటువంటి పరిస్థితి లేకుండా ఎక్కడో ఒక చోట తనకి ఏదో ఒక జాబ్ దొరుకుతుంది, పార్ట్ టైం జాబ్ అయినా దొరుకుతుంది.
అవును.
చదువుకుంటూ కూడా చాలా మంది ఊబర్లు ఇవన్నీ నడుపుకుంటూ చదువుకుంటూ పోయి ఇక్కడ పనిచే ధైర్యం, అంటే ఒక ధైర్యం అనేది వస్తుంది.
అవును. అవును.
అందువల్ల నగరాలు అభివృద్ధి చెందాలి,
అవును. ఏదో ఒక విధంగా ఉపాధి దొరుకుతుంది.
చెందాలి. అది కూడా కొంత అవకాశం ఉంది. అయితే IT సెక్టర్లో కొత్త చట్టం తీసుకొస్తామంటున్నారు. ఇప్పుడు ఐటీలో ఏమైపోయిందంటే అన్ని మోసాలు అయిపోయాయి, ఆన్లైన్ మోసాలు ఎక్కువైపోయాయి.
అవునవును. అవును. అవునవును.
ఈ ఆన్లైన్ మోసాలు అరికట్టకపోతే చూస్తున్నాం కదా ఎంత దారుణంగా ఆ వ్యవహరించి ఫోన్లు చేసి ఆ భయపెట్టించేసి మోసం చేస్తున్నారు అన్నది ట్రాప్ లో పడిన వాళ్ళు లక్షల డబ్బులు పోగొట్టుకుంటున్నారు.
అవును. అవును అవును సైబర్ నేరాలు సైబర్ నేరాలు నియంత్రించడం కోసం
అలాగే బ్యాంకులో ఉన్న అకౌంట్ మనీ కూడా ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
రైట్.
సో ఈ చట్టం కఠినతరంగా రావాలి.
Right
కట్టి కఠినతరంగా రాగలిగితే అది ఆగిపోయే అవకాశాలు ఉంటాయి.
రైట్
చూడాలి ఆ చట్టం ఎలా తీసుకొస్తారు ఏంటి అనేది బిల్లు పెడతామంటున్నారు ఆ తయారు ఆ చట్టానికి సంబంధించి.
right
అది కూడా ఒక మంచి పరిణామం అని చెప్పాలి.
right right Laxman గారు.